హలో అండి, మీరు పిక్లో చూసిన డిజైన్ మోడల్ మనం ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో stitching చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి షోల్డర్ 5 ఇంచులు తీసేసుకోండి. అలాగే సంక లెంత్ మీ ఆల్తి బ్లౌజ్ ఎంత ఉంటే అంత తీసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి భుజం 2 ఇంచులు పెట్టేసుకొని 3 ఇంచులు నెక్ అనేది పెట్టేసుకోండి. సేమ్ కింది మిందికి 3 ఇంచులు పెట్టేసుకోండి. అలాగే కింద డౌన్ వచ్చేసి మనం బొందలు కట్టుకోవడానికి అది కూడా ఒక 3 ఇంచులు పెట్టేసుకొని ఇలా రౌండ్ షేప్ గుర్తు చేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నేను చూపించేది అందాజుగా గీస్తున్నాను, ఒకసారి మీరు కూడా చూడండి. దీనికి ఎంత పెట్టుకోవాలి ఎంత పెట్టుకోవాలి లేదు, మనం ఐడియా కొద్దీ కటింగ్ చేసేసుకోవాలండి. ఒకసారి చూడండి. చాలామంది టేప్తో చూపించండి, కొలతలు చూపించండి అంటూ ఉంటారు. ఇవి డిజైన్స్ వచ్చేసి మనము నెక్కును పట్టించి గీసేసుకోవాలండి. మనకి అప్పుడే అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, ఆ నెక్ మోడల్ మనకి ఇలా వస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు ఈ లెంత్ ఎంత ఉంటే మీకు అంత కావాలనుకుంటే మీరు టేప్తో కొలుచుకోండి. ఇప్పుడు నేను అందాజుగా అయితే గీసేసుకున్నాను చూడండి, ఇలా ఇట్లా. అక్కడ నుంచి సంకులోకి క్రాస్కి వెళ్ళిపోవాలి. ఇప్పుడు మన లైనింగ్ మీద అలా గుర్తు వేసేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ రెండు ఒకదాని మీద పెట్టేసుకొని రెండు ఒకటేసారి కటింగ్ చేసేసుకోండి. ఎందుకంటే కన్ఫ్యూజన్ లేకుండా నీట్గా జాయిన్ చేసేసుకోవచ్చు అనమాట. ఓకేనా? మీరు కొలతలతో చూపించండి అని అడుగుతుంది, ఇలా గీసేసుకోండి, మీకు అర్థమైపోతుంది. ఇలా నెక్ మనకి షేప్లో వస్తే సరిపోతుంది అనమాట. ఫస్ట్ ఈ విధంగా నేను ఎలా చూపిస్తున్నానో ఆ విధంగా వచ్చేసి ఫస్ట్ కటింగ్ చేసేసుకోండి. మనకి చెప్తున్నా కదా ఇలాగే అనమాట. సేమ్ ఇలా యాదనేది సపరేట్గా లైనింగ్తో సహా మెయిన్ క్లాత్ను కూడా కటింగ్ చేసేసుకోండి. చూసారు, ఇప్పుడు ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత ఇలా చూడండి, మనకి నెక్ ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇప్పుడు చూడండి, మనం కటింగ్ చేసాక ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి యాదాన్ని సపరేట్గా తీసేసుకోండి, పక్కన పెట్టేసుకోండి కటింగ్ చేసుకున్నది. ఇప్పుడు దీన్ని జాయిన్ చేసేసుకొని మనం ఫస్ట్ పైపింగ్ అనేది యూజ్ చేద్దాం. ఇది మొత్తం వచ్చేసి సిల్వర్ అనేది వచ్చిందనమాట శారీకి. నేను సిల్వర్ కలర్ పైపింగ్ అనేది యూజ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి నేను థ్రెడ్ పైపింగ్ కూడా ఏం కాదండి, ఒక సిల్వర్ క్లాత్ని క్రాస్ పీస్గా కట్ చేసి జాయిన్ చేసి పైపింగ్ అనేది వేస్తున్నాను అనమాట. నేను థ్రెడ్ పైపింగ్ అనేది యూజ్ చేయను అనమాట, ఎందుకంటే నేను డైరెక్ట్గా థ్రెడ్ పైపింగ్ ఎలా వస్తుందో అలా వస్తుంది అనమాట. నా పైపింగు చిన్న కావాలంటే చిన్నగా వేస్తాను, లావు కావాలంటే లావుగా వేస్తాను. కావాలంటే మీరు చూడండి, నాకు ఎంత కావాలో అంత పైపింగ్ అనేది పెట్టేసుకుంటాను అనమాట. చాలా సింపుల్ అండి. ఆల్రెడీ నేను ఇది షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, థ్రెడ్ పైపింగ్ నేను ఏ విధంగా కుడతాను అనేసి, మామూలు పైపింగ్ ఎలా కుడతాను అనేసి ఒకసారి అప్లోడ్ చేశాను. ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి చూడండి, క్లియర్గా అర్థమైపోతుంది. చూసారా, నేను చెప్పాను కదా, చూసాను ఎంత నీట్గా వచ్చింది పైపింగ్. దీన్ని వచ్చేసి మనము ఇలా రెండు మడతలుగా పెట్టేసుకొని ఏమైనా ఎక్స్ట్రా ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి. ఏం లేదు, కరెక్ట్గా ఉంటే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం రౌండ్ నెక్కి బాల్స్ అనేవి పెట్టేసుకోవాలన్నమాట. నేను సేమ్ మెయిన్ క్లాత్ బాల్స్ అనేవి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు అన్నీ ఇలాగే ఒక అర్ధించు అర్ధించు గ్యాప్లో అన్ని విధంగా కుట్టేసుకోండి. ఇలా నీట్గా మొత్తం రౌండ్ షేప్లో కుట్టేసుకోండి. చూడండి మనకి ఎంత నీట్గా వచ్చేసిందో. రివర్స్లో ఎక్స్ట్రా ఉండే క్లాత్ ఉంటుంది కదా, దాన్ని వచ్చేసి కట్ చేసుకోండి. ఇప్పుడు నీట్గా కట్ చేసుకున్నాం కదా.
ఇలా మొత్తం నీట్గా అనేది కట్ చేసుకోండి. ఇప్పుడు మనము డబల్ stitching అనేది వేసుకోవాలన్నమాట. ఎందుకంటే పీసెస్ లేకుండా పైపింగ్ వేసాం కదా, ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది, అవన్నీ లేవుకోకుండా డబల్ stitching అనేది వేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి డబల్ stitching వేసుకున్నాం కదా, ఒకసారి మొత్తం ఇలాగా జాయిన్ చేసేసుకోండి. ముందే జాయిన్ చేసేసుకోవచ్చు కదా కానొచ్చు, నాకు కొంచెం అర్జెంట్ బ్లౌజ్ అనమాట ఇది, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా కుడుతున్నాను. మీకు చూపిద్దామనేసి నేను ఫాస్ట్గా వీడియో తీసేసుకున్నాను అనమాట. ఈ విధంగా వచ్చేసి జాయిన్ చేసేసుకోండి, ఓకేనా. ఇలా కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఏమన్నా వచ్చిందో ఒకసారి చెక్ చేసుకొని ఇలా క్రాస్గా ఉంటే ఏమన్నా కటింగ్ చేసేసుకోండి. ఎందుకంటే మనం మెయిన్ క్లాత్ని జాయిన్ చేసాం కదా నీట్గా అట్లా. ఇప్పుడు వచ్చేసి ఈ పార్ట్ వచ్చేసి రెడీ అయిపోయింది మనకి, ఓకేనా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం పైన సపరేట్ చేసాం కదా, వాటిని ఇప్పుడు ఏ విధంగా కుట్టుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు లైనింగ్కి యాదానికి అది అవతల ఇవతల సపరేట్ పెట్టేసుకొని కన్ఫ్యూజన్ లేకుండా మళ్ళీ రివర్స్ పెట్టుకుంటే కుట్టిన తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇప్పుడు నేను క్యాన్వాస్ ఎలా వాడతాను అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు చూడండి, మనం క్యాన్వాస్ ఇలా పెట్టుకున్నప్పుడు ఇప్పుడు ఆ షేపులో ఫస్ట్ గీసేసుకోండి, చెప్తాను. మీ అంతవరకే నేను క్యాన్వాస్ వేస్తున్నాను, ఎందుకంటే అక్కడ నుంచి మెయిన్ క్లాత్ మళ్ళీ కింద పార్ట్ వస్తుంది కదా మనకి షేప్ కాడికి. ఇప్పుడు చూడండి, క్యాన్వాస్ మీద మెయిన్ క్లాత్ పెడితే క్యాన్వాస్ తెల్లగా కనిపిస్తుంది. అలా కనిపించుకోకుండా మనం ఏ విధంగా చేస్తానంటే ఒకసారి చూడండి, ఆ షేప్లో మనకి ఎంత కావాలో అంత క్యాన్వాస్ అనేది కటింగ్ చేసుకుంటున్నాను అనమాట. కేవలం అంత వంపులు ఎంతవరకు ఉంటే నేను అంతవరకు మాత్రమే క్యాన్వాస్ యూజ్ చేస్తానండి. మనకి బొందెలు వస్తాయి అక్కడి నుంచి, కింద వచ్చేసి ఇంకో పార్ట్ రెడీ అయిపోతుంది, అది అటాచ్డ్ అయిపోతుంది. మనకు వంపుల దగ్గరే కదా వెనక్కి తిరిగేది, అక్కడ ఒకటి స్టిఫ్గా ఉంటే సరిపోతుంది. అందువల్ల నేను ఆ కొంచెం క్యాన్వాసే వాడతాను అనమాట. మనం కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు నేను ఆ క్యాన్వాస్ తెల్లగా కనిపించుకోకుండా దానిపైన వచ్చేసి లైనింగ్ ఉంటుంది కదా, లైనింగ్ కూడా నేను ఎక్స్ట్రా తీసుకొని ఏ విధంగా జాయిన్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ క్యాన్వాస్ జరగకుండా లైనింగ్ మీద ఏ షేప్లో ఉంటే ఆ షేప్లో ఫస్ట్ జాయిన్ చేసేసుకోండి, ఓకేనా. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత దానిపైన ఎక్స్ట్రా లైనింగ్ పెట్టేసుకోండి. దానికి ఎంత మన క్యాన్వాస్ ఎంత ఉంటే అంత, అంతే, పెద్ద ప్రాసెస్ ఏం కాదు, అంతే. చాలా సింపుల్గా కుట్టేస్తానండి నేనైతే డిజైన్లో, నిజంగా చెప్తున్నాను. హెవీగా కష్టపడను అసలు, నాకు అప్పుడే అర్థమైపోతుంది ఎలా కుట్టాలనేసి. చాలా సింపుల్ టిప్తో, చాలా సింపుల్ టెక్నిక్తో కూడా కుట్టేస్తాను. చూసారు కదా, ఆ కొంచెం మనకి క్యాన్వాస్ కనిపించకుండా ఆ కొంచెం మాత్రమే లైనింగ్ అటాచ్ చేస్తున్నాను. ఇక్కడ సైడ్ మాత్రమే కాదు, మనం 2 సైడ్స్ లైనింగ్ జాయిన్ చేసాం కదా మెయిన్ క్లాత్కి, రెండు వైపులా కుట్టు వేసుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి, అక్కడ కూడా వేసుకోవాలి. ఎందుకంటే మనం ఇక్కడ సైడ్ మాత్రమే జాయిన్ చేస్తే మనము అది వచ్చేసి జారిపోయింది అనుకోండి, అటు మడత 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 కనిపిస్తుంది. అది జారకుండా ఉండాలంటే అటు కుట్టు వేసేసుకోవాలి, ఓకేనా. ఇప్పుడు చూడండి, మనము జాయిన్ చేసేయాలి, మెయిన్ క్లాత్ కూడా జాయిన్ చేసేసుకోండి దానిపైన పెట్టేసి. మనకి ఇక్కడ ఎక్కడే కానీ క్యాన్వాస్ అనేది తెల్లగా కనిపించట్లేదు, ఎందుకంటే మనకి లైనింగ్ డబల్ వేసుకున్నాం కాబట్టి, ఓకేనా. ఇప్పుడు ఇలా జాయిన్ చేసుకున్నాక పైపింగ్ సేమ్ నేను కింద పార్ట్కి ఏ విధంగా పైపింగ్ వేసానో ఇప్పుడు పైన కూడా సేమ్ అలాగేనండి. వైట్ పీస్ని క్రాస్ పీస్ కట్ చేసుకొని ఇలా థ్రెడ్ పైపింగ్ అయితే యూజ్ చేయనండి. చూడండి మీరే కావాలంటే ఏ షేప్లో పెట్టుకోవాలన్నా నేను ఈ విధంగానే కుట్టేస్తాను అనమాట. పైపింగ్ వచ్చేసి నాకు ఈ కుట్టి కుట్టి అలవాటైందండి, ఇట్లా నేను ట్రై చేస్తాను. నేను చాలామంది థ్రెడ్ పైపింగ్ అడుగుతారు, కానీ నా పైపింగ్ చూసిన తర్వాత ఈ పైపింగ్ ఏమంటారు అనమాట. ఎందుకంటే నాకు నచ్చినట్టుగా నచ్చిన సైజులో కుట్టేస్తాను. కుట్టిన తర్వాత మీరే చూస్తారులేండి. ఇలా మొత్తం పైపింగ్ అనేది వేసేసుకోండి. మీకు ఈ పైపింగ్ రాకపోతే థ్రెడ్ పైపింగ్ థ్రెడ్తో కుట్టేసుకొని ఇది తిప్పేసుకొని థ్రెడ్ అనేది జాయిన్ చేసేసుకోవచ్చు. నాకు ఇది ఇట్లే అలవాటైంది, పని తొందరగా అయిపోతుంది. ఇలా నీట్గా మనకి ఎంత కావాలో అంత లోపల పెట్టేసుకొని లైనింగ్ని అది పైపింగ్ని ఇలా మొత్తం ఇలా పైపింగ్ అనేది వేసేసుకోవాలి. మనం అక్కడ క్యాన్వాస్ వేసింటాం కాబట్టి స్టిఫ్గా ఉంటుందన్నమాట. నేను క్యాన్వాస్ కూడా మందంగా ఉండే క్యాన్వాస్ వేసానండి, పతలాగా క్యాన్వాస్ కాదు. మీటర్ వచ్చేసి 50 రూపాయలు అనమాట క్యాన్వాస్. మామూలుగా అయితే మీటర్ వచ్చేసి 30 రూపాయల క్యాన్వాస్. నేను మందంగా ఉండే క్యాన్వాస్ వాడాను అనమాట. ఇప్పుడు మనకు అక్కడ వచ్చేసి అస్సలు వెనక్కి తిరగదు వంపు, చాలా స్టిఫ్గా కూర్చుంటుంది అనమాట. ఎంత స్టిఫ్గా ఉంటే అంత స్టిఫ్గా ఉంటుంది. కుట్టేటప్పుడు జరగను కూడా జరగదండి. చాలా మందంగా ఉంది ఆ క్యాన్వాస్ వచ్చేసి. ఇలా చూడండి, ఈ విధంగా పైపింగ్ వేసేసుకోండి. చూపిస్తాను చూడండి పైపింగ్ ఎంత నీట్గా వచ్చిందో చూసారా. థ్రెడ్ పైపింగ్ కన్నా నీట్గా వచ్చింది కదా నా పైపింగ్, అట్లా ఉంటుంది. మళ్ళీ ఇటు సైడ్ కూడా సేమ్ పైపింగ్ అలాగే వేసేసుకోవాలంతే. నేను 2 సైడ్స్ పైపింగ్ వేసేసాను కదా. ఇప్పుడు కింద పార్ట్ అనేది ఎలా జాయిన్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. చాలామంది ఎలా అనేది కన్ఫ్యూజన్ అవుతుంటారు. నో కన్ఫ్యూజన్, చాలా సింపుల్, ఓకేనా. ఎక్కడి నుంచి జాయిన్ చేయాలంటే ఫస్ట్ మనము కుట్లలోకి వదిలి ఉంటాం కదా ఇక్కడ సైడ్ నుంచి. ఇప్పుడు చూడండి, ఇక్కడ సైడ్ నుంచి మనం స్టార్ట్ చేయాలి. మనము ఎట్లా సైడ్ జాయింట్లో కరెక్ట్గా ఉంటుంది లెవెల్గా. ఇక్కడ నుంచి జాయిన్ చేసుకుంటారండి, ఎంత కావాలంటే అంత. కింద వచ్చేసి ఒక అర్ధించు కుట్లలోకి పెట్టేసుకొని జాయిన్ చేసేసుకోండి. సైడ్ కుట్లలోకి కరెక్ట్గా వస్తుంది, నెక్ కరెక్ట్గా వస్తుంది. చాలా సింపుల్. మనమైతే ఇక్కడ నుంచి అయితే జాయిన్ చేయకూడదండి, మనం ఎంతసేపు ఇక్కడ సైడ్ నుంచే జాయిన్ చేసేసుకోవాలి. ఇలా వచ్చేసి జాయిన్ చేసేసుకోండి. ఇప్పుడు జాయిన్ చేసుకున్నాం కదా, నెక్ ఒకసారి చూసుకొని చూసారా ఎంత బాగుందో నెక్ వచ్చేసి కదా. ఇప్పుడు మనం కరెక్ట్గా వచ్చిందో లేదో నెక్ కరెక్ట్గా జాయిన్ చేసామో లేదో ఎలా అంటే, ఇప్పుడు ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని సైడ్ సైడ్ జాయింట్లలో నెక్ దగ్గర మనము బొందుల దగ్గర సమానంగా వచ్చిందో చెక్ చేసుకోవాలి. నాకు అన్నీ లెవెల్గా వచ్చాయి. లాస్ట్ వచ్చేసి టక్స్లు వేసేసి నడుము దగ్గర పైపింగ్ వేయడమే. చాలా సింపుల్ కదా డిజైన్. మీకు చాలా ఈజీగా అర్థమైందని నేను అనుకుంటున్నానండి. చాలా సింపుల్ అంటే సింపుల్. అయితే చాలా ఈజీగా కుట్టేస్తాను డిజైన్లు. ఎక్కువ ప్రాసెస్ అయితే అస్సలు పెట్టుకోను.
చిన్న చిన్న టిప్స్తో, చాలా నా టెక్నిక్స్తో ఎక్కువ హెవీ డిజైన్ అయినా సరే చాలా సింపుల్గా కుట్టేసుకుంటాను నా ఐడియాలతో. నాది చాలా ఎక్కువ ప్రెజర్ పెట్టేసుకోనండి, ఎంత పెద్ద డిజైన్ అయినా కానీ ప్రెజర్ అయితే పెట్టేసుకోను. తొందరగా అయిపోవాలి నాకు పని, నీట్గా ఉండాల. నేనైతే అంతేనండి. ఎందుకంటే ఒకటి రెండు కాదు, నాకు స్టాక్ ఉంటాయి కాబట్టి ఇంట్లో బట్టలు నేను ఫాస్ట్గా అయినా సరే నీట్గా కుట్టేసుకుంటాను అనమాట బ్లౌజులు. బ్లౌజ్ అయితే రెడీ అండి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థమైతే ఒక కామెంట్ చేయండి, నచ్చినా కూడా ఒక లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే ఇంకా ఏమైనా కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. బ్లౌజ్ ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Full video.